హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. మేమైతే మా కోడలు వాళ్ళ నాన్నమ్మని తాతయ్యని చూడడానికి విలేజ్కి వెళ్తున్నామండి. పుత్తూరుకి వెళ్ళే దారిలో ఇటు సైడ్కి అమ్మగుంట అనే విలేజ్ వస్తుందండి. ఆ విలేజ్కి వెళ్తున్నాము. వాళ్ళ నాన్నగారు పుట్టిన ప్రాంతం కూడా అదే, మా కోడలు వాళ్ళ నాన్నగారు పుట్టిన ప్రాంతం కూడా. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళ నాన్నగారు లేరండి, శరీరం వదిలేశారు, అంటే చనిపోయినారు. కాకపోతే వాళ్ళమ్మ తమ్ముడు మేమందరం కలిసి వెళ్తున్నామండి విలేజ్కి. వాళ్ళ తమ్ముడు భార్య అందరం కలిసి. ఇక్కడైతే ఏ చెప్పారు కానీ ఇది గ్రీనరీగా ఉంటుంది, పొలాలు చెరువులు పక్క పక్కనే ఉంటాయి, పచ్చ పచ్చగా ఉంటుంది వాతావరణం అని చెప్పారు. కానీ నేనైతే అవునా అవునా అనేదాన్ని. ఇప్పుడు చూస్తుంటే చాలా బాగుందండి ఈ ప్రాంతం అంతా కూడా. కొండలకు దగ్గరగా చూడండి ఎలా ఉందో, చెట్లంతా గ్రీనరీ అండి. అసలు ఎటు చూసినా పచ్చదనమే పచ్చదనము. ఆకులన్నీ రాలిపోయి కొన్ని దగ్గర ఇగుర్లు వస్తున్నాయి, కొన్ని ఆకులు వచ్చేసి గ్రీనరీ లైట్ చిలక పచ్చ రంగు. వాతావరణం చూడండి ఎలా ఉందో. పోయినంత దూరము తోటలండి, మామిడి తోటలు, వరి పొలాలు ఇటు సైడ్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగుందండి వీళ్ళ ఊరైతే. నాకైతే చూస్తుంటే ఇక్కడే ఉండిపోతే, ఇల్లు కట్టుకొని ఈడే ఉండిపోతే అందరూ ఎంత బాగుంటుంది అనిపిస్తుందండి. గ్రీనరీ చూస్తే నాకు అంత ఇష్టము. బాగా కొండలు చూడండి ఎలా దగ్గరగా ఉన్నాయండి. అరటి తోపులు, మామిడి తోపులు, అబ్బో పెద్ద బావి ఒకటి ఉంది అక్కడ. చాలా బాగుందండి వాతావరణము. చెప్తుంటే ఏమో అనుకుంటూ ఉండేదాన్ని ఇన్నేండ్లు, చూసాక కానీ తెలియలేదండి. కొన్ని మామిడి చెట్లకైతే మామిడికాయలు విరగ్గాసున్నాయి, కొన్ని కొయ్యకుండా అలాగే వదిలేసున్నారండి. ఎన్ని మామిడికాయలు అదిగో చూడండి, ఎంత గ్రీనరీగా ఉంది కదా. చూస్తుంటే మీకు అక్కడికి వెళ్ళి చూడాలనిపించేంతగా ఉందండి. అంత గ్రీనరీ, అంత బాగుంది. ఇండ్లు కూడా బాగా సుమారుగానే కట్టుకొని ఉన్నారండి. విలేజీ విలేజీనేనండి ఏమైనా కానీ. అక్కడ వాతావరణము, అక్కడ చల్లటి గాలి, అక్కడ వేప చెట్లు, కానగ చెట్లు, వాటి గాలి వీస్తూ ఉంటే అవి పీల్చుకునే వాళ్ళకు కూడా ఆరోగ్యాలు బాగుంటాయంటే ఎందుకు బాగుండవండి. ఇలా పొల్యూషన్లో ఉండే మనకు లేనిపోని జబ్బులన్నీ వస్తుంటాయి. విలేజ్లో ఉండే వాళ్ళు ఎంతో బెటర్ అండి. వాళ్ళు చాలా వయసు అయిపోయిన వాళ్ళు, మా కోడలు వాళ్ళ నాన్నమ్మ తాతయ్య వాళ్ళు అయినా కానీ వాళ్ళు ఎంతో యాక్టివ్గా తిరుగుతున్నారండి. అటు ఇటు నడుస్తూ తిరుగుతూ హాయిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అవురా అనిపించింది. ఏమైనా విలేజ్ వాతావరణము, ఆ చల్లటి గాలి, ఆ వాతావరణమే వేరండి. పక్షులు కిలకిలలు, అసలు చూడండి ఎలా ఉన్నాయో మొక్కలు, పూల మొక్కలు ప్రతి ఇంటికి ఇలాగుందండి వెదరు. ఇదిగోండి మామిడి తోపులు చూడండి ఎలా ఉన్నాయో, సారీ అరటి తోపులు, మామిడి తోపులు ఇంతకుముందు కనిపించాయి కదా.
పెద్ద పెద్ద బావులండి. ఎవరి పాటికి వాళ్ళు పొలాలకి నీళ్లు పట్టుకునేదానికి అనువుగా బావులు అవన్నీ ఉన్నాయి. మోటార్లు వేసి నీళ్లు పట్టేస్తున్నారు. చాలా బాగుందండి వెదర్ అయితే కూడా. అరటి అరటి మాన్లకు అరటికాయలండి. ఆ లోపలైతే గెలలు గెలలుగా ఉన్నాయండి. ఇదిగోండి జామ చెట్లో కాయలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. కోసుకొని వచ్చారు పిల్లలు. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందంటే చూస్తుంటే ఇంక వీళ్ళు పూర్ణ ఆరోగ్యంతో ఉండ ఉంటారు. ఇదిగోండి బావి చూడండి ఎంత పెద్ద బావు. చాలా బాగుందండి వాళ్ళ ఊరైతే. ఈరోజు అంటే నిన్న అక్కడికి వెళ్ళాము, ఈరోజు రాస్ మీటింగ్కి వెళ్ళానండి. ఇక్కడ చూడండి అంతా మా రాస్ మీటింగ్లు ఇలా జరుగుతాయండి. డ్వాక్రా కాదు, రాస్ మీటింగ్ అంటే ప్రైవేట్ ఇది. ఇది అందరం నేను ఈ గ్రూప్లో ఉన్నానండి. వీళ్ళందరూ కూడా మాతో ముందు గ్రూపు, వాళ్ళ వాళ్ళది అయిపోయిన తర్వాత మేము కూర్చోవాలి. కొందరు సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళిపోయినారండి. అందరూ వెళ్ళిపోయినారు మా గ్రూప్లో వాళ్ళు కూడా. ఈ అమ్మాయి చూడండి ఎంత చలాగ్గా డబ్బులు ఏం చేస్తుంది. నాకు కానీ ఇస్తే రెండు మూడు రోజులు పడుతుందండి ఇవి ఎంచడానికి. నాకు డబ్బులు లెక్కలంటే నాకు ముందు నుంచి సీనియారిటీ బాగా ఉంది, నాకు భయం నాకు లెక్కలంటే. ఈ అమ్మాయి చకచకా వేసేస్తుంది. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.